లేవలే దీపు ఎవడ? అందీపు అందీపు ఇది పట్టుక. అందీపు కొంచెం లేవపోయినా గిట్ల ఒక్క పక్క వండుకో, జబ్బకు జబ్బటు పడిపోయింది. తెల్లి పడతలేదా? ఏ టైంకి వండుకున్నాడు? లేట్గా వండుకున్నాడు.
ఎయిట్ థర్టీ
మరి ఎయిట్ థర్టీ వాటికి ఇంత నిద్ర. మొన్న వండుకోలే, మొన్న వండుకోలే, కొంచెం ముందు వండుకో.
నైన్ అనుకో.
అస్సలే వండుకో. ఇప్పుడు ఎవరు ఎవరు రాదు. టైం అయితే లేదా? నీళ్ళు ఆగి ఆగిపోతుంది.
లేస్తా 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 లేపుడే లేపుడే టైం అవుతుంది, స్కూల్ టైం.
నీళ్ళు ఆయన మరి నేనన్నా
ఇంకా చేపించినాక చేసే పోయినాక
మరి అది చల్లగా అవుతుంది.
మళ్ళీ రెండు మూడు
రెండు మూడు వేస్తాను. నీళ్ళు వేడై వేడై చల్లారుతున్నాయి,
ఒకటి వెళ్తానే
చల్లారిపోతున్నాయి కూడా.
ఈయన బయట
అయ్యో లొల్లే,
ఎప్పుడు ఆపేయండు ఇక్కడ అట్టే కదా,
ఎప్పుడు ఆఫ్ అయిందో. ఇప్పుడు పెట్టిన.
ఇక్కడ గిట అట్టే కదా అవి తీసేనాక అప్ప అప్పటి చూడు.
సరే సరే, అది ఇటాడు టచ్ చేసేటప్పుడు ఆఫ్ అయినట్టుంది.
వేసిన స్పూను
స్పూన్ వేసిన ఒకటి వేసిన వేసినట్టు వేసిన. చూస్తా మళ్ళీ ఒకసారి. ఎవరికి? నేనే. ఎవరు?
డాడీ.
లేదు మళ్ళీ ఎందుకు ఆగి
ఒక్కొక్క ఐదు నిమిషాలు
టైం ఉందా?
మంచిగా బాగా వేసుకొని దిగుతావా?
మరి ఎందుకు రెడీ అవడు? మెల్ల ఆరా రెడీ కదా.
బాగా వేసుకొని దిగు, ఉంటుంది చిన్న పెద్ద
బాగా ఎందుకు పోతుంది?
మళ్ళీ తీసేస్తాడు.
అంటే గది టైట్.
అమ్మ రెండు కలర్ కలర్ చేంజ్ చేంజ్ ఉన్నాయి చూడు.
ఇక బ్రష్ చేసుకో.
రెండిటికి బాగా తేడా ఉన్నది.
దానికా
దీనికి తొందర ఆకులు వచ్చినాయి, దీనికి తొందర ఆకులు లేవు. కలర్ రెండు రెండు చేంజ్ చేంజ్ ఉన్నాయి.
ఇది ఇదంతా గడ్డి కదా, ఈ గడ్డిని తీసేస్తే.
అంత నీళ్ళగా వచ్చినట్టున్నది.
సరే పోయి బ్రష్ చేసుకుని రాపో.
ఒకదానికి మస్తు తేడా ఉన్నది రెండింటికి. రెండు పెడితే రెండింటికి బాగా తేడా వస్తుంది.
సరే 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 బ్రష్ చేసుకుని రా, పాలు తాగి. తమ్మునికి పాలే పోయేలా అవును. కానీ తేజ్ అయితే ఏడ్చి ఏడ్చి స్కూల్కి అయితే వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదంటే తేజ్కి అయితే అస్సలు ఇష్టం లేదు స్కూల్కి పోవడం. ఎందుకో తెలియదు. మా నిన్న నైట్ నుండే చెప్తున్నాను నేను, ఈరోజు స్కూల్కి వెళ్ళారు అంటే ఈరోజు అంటే ఈరోజు వెళ్ళలే కదా, రేపు రేపు నేను స్కూల్కి వెళ్ళా మమ్మీ, స్కూల్కి వెళ్ళా మమ్మీ అని అయితే ఏడ్చేది ఏడుస్తుండే. ఇక పోచమ్మ బర్రెలు అయితే అట్లనే ఉంటున్నాయి, అవి అయితే ఇంక ఎండలేదు. ఎండలేదంటే ఎందో పుండు లోపల పుండు ఉంటాయి కదా, అదైతే మానలేదు, అవి అట్లనే ఉన్నాయి. మేడం వాళ్ళు అయితే స్కూల్కి పంపించమని అంటున్నారు. తేజ్ అయితే నేను వెళ్ళనే వెళ్ళా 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 అనుకుంటూనే ఏడుస్తున్నాడు. ఇంకా దీప్ అయితే హీరో లెక్క పోతున్నాడు. ఎందుకంటే నార్మల్గానైతే దీప్కి ఏదన్నా హెల్త్ ఇష్యూ అట్లా ఉండని తేజ్ అయితే అస్సలే స్కూల్కి వెళ్ళాడు. ఎందుకనంటే తమ్ముడేమో ఇంటికి ఉంటాడు, నేనేమో వెళ్ళను, నేను అస్సలే వెళ్ళా, తమ్ముడేమో పంపిస్తారు నన్నేమో పంపించరు, ఏమన్నా నన్నే పంపిస్తారు అనుకుంటానైతే ఏడుస్తాడు. ఇక మొన్నటి బాంబులు అయితే తీసుకొచ్చుకున్నారు కదా, తోక పాంబులు అవి ఇవి, అవి అయితే కాల్చుకుంటానైతే తీసిండు. ఎందుకంటే కార్తీక మాసం ఉంది కదా, అప్పుడు కూడా కాల్చుకోలేదు. ఇక అవైతే కాల్ద్దామనేది తుండు, అవి అయితే గిట్ల కొట్టే కాకర పుల్లలు అవి అవి అయితే అస్సలే సాటిస్ఫై కాలేదు. ఎందుకు అని అంటే ఎప్పుడైనా కరీంనగర్కి వెళ్ళి K G to K G and half అట్లా తీసుకొస్తూ ఉంటాడు బాంబులన్నీ. అంటే చుచ్చుబుడ్డీలు, భూచక్రాలు, కాకర్స్, అంటే ఇంకా దారం లాగా వస్తాయి కదా థ్రెడ్ టైపు, ఆ కాకర్స్, ఇంకా సుతిలి బాంబులు, తోక పటాకాయలు, లక్ష్మీ బాంబులు, ఇట్లా ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలనైతే తీసుకొస్తాడు వీళ్ళ కోసము. అన్నీ ఒక్కొక్కటి వేసేసరికి అవి కేజీ అండ్ హాఫ్ అయితే ఇక వాళ్ళైతే ఇద్దరు కాల్చుకోగా మళ్ళా నెక్స్ట్ కార్తీక పౌర్ణమికి లేదంటే మధ్య మధ్యలో కాల్చుకోవడానికి అట్లా ఇక ఇయర్ అంతా కాలుస్తూనే ఉంటారు వాళ్ళకి మూడు వచ్చినప్పుడు సండే టైంలో. ఇక అట్లనైతే అయిపోతాయి. కానీ ఈసారి అయితే వెళ్ళడానికి వీలు కాలేదు. మళ్ళీ నేను వెళ్తే ఏంది అంటే ఎప్పుడైనా వీళ్ళని తీసుకొని వెళ్తాడు కదా, మళ్ళీ ఈసారి కూడా నేను కరీంనగర్కి వెళ్ళి తీసుకొస్తా అని రామన్నాడు. కానీ తేజు నేను వస్తా అన్నాడు. ఇక ఇక పోచమ్మ బర్రెలు అవన్నీ ఉండడం వలన అయితే తీసుకెళ్ళొద్దు అని అయితే తీసుకెళ్ళలేదు. ఇక అట్లా కొన్నే బాంబులు అయినాయి అన్నట్టు వీళ్ళకి. ఇంకా చూడు ఎట్లా కూర్చున్నాడో, ఉన్నంతసేపు అసలు స్నానం చేయలేదు, బాగా ఏడ్చిండు. ఎంత పంపిద్దామని అన్నా కూడా ఎప్పుడైనా అసలు రెగ్యులర్గా మంచిగానే వెళ్తాడు. ఒక్కొక్కసారి ఎందుకో వెళ్ళబుద్ధి కానప్పుడు మాత్రం వెళ్ళా అంటే వెళ్ళా అంటాడు. ఎట్లా ఏడుస్తాడు అని అంటే కండ్లకి ఇట్లా వాటర్ పోతాయి అంటే మనకు జాలి కలగాలి, ఇట్లా కోపంగా నేను వెళ్ళా అది ఇది అని ఇట్లా మనకి ఫైర్ అయితేనేమో తీసుకెళ్ళి వ్యాన్లో వేసేటోళ్ళము.
కానీ చూడు ఎంత రిలాక్స్ కూర్చున్నాడో. అదే చెప్తున్నా, ఆయనకు అసలు ఇష్టం లేదు. ఎట్లా అంటే వెళ్ళమని నేను ఎంత అన్నా డాడీ తీసుకుపోయి వ్యాన్లు ఎత్తానంటే ఇట్లా వాటర్ పోయేటట్టు ఏడుస్తున్నాడు కుమిలి కుమిలి. ఇక ఎందుకో మరి స్కూల్కి వెళ్ళడం ఇష్టం లేదు. మరి పిల్లల్ని కూడా అంతే టైట్ చేయొద్దు కదా, ఏదో కొన్ని టైంలో మాత్రం మనం చేసేంత వరకు చేయాలి, లేదంటే ఇంకా సైలెంట్గా ఉండాలి. ఎందుకంటే ఒక్కరోజు మా పిల్లలైతే ఏదో ఒక్కరోజు సతాయించారు అనుకో, నెక్స్ట్ డే అసలు మేము ఏమనకుండా వాళ్ళు డైరెక్ట్ వెళ్ళిపోతారు. అంటే అన్నారు ఎందుకు అని అంటే నిన్ననే పంపించలేదు కదా, నిన్ననే వెళ్ళా అని చెప్పిన కదా, మళ్ళీ ఈరోజు అని అంటే ఊరుకోరు మా వాళ్ళు అనుకుంటారో ఏమో పాపం. వాళ్ళైతే ఒక్కరోజు ఇంటికాడ ఉంటే సెకండ్ డే డైరెక్ట్ వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళు ఏం ఆర్గ్యూ కూడా చేయరు, డైరెక్ట్ రెడీ అయితేనే ఉంటారు. అల్లరి కూడా చేయరు, మంకు చేయరు, పోను అని రెడీ అవుతారు. కానీ వాళ్ళు అన్న రోజు మాత్రం అస్సలే వినరు. ఎందుకు వెళ్ళలే, ఎందుకు వెళ్ళలే, నువ్వు ఎందుకు వెళ్ళి ఒకసారి ఫేస్ చూపెట్టడం అని నవ్వుతున్నాడు. ఎందుకు వెళ్ళలే, నువ్వు ఎందుకు ఎందుకు ఇంటికాడ ఉన్నావు అని అంటావు, నువ్వు ఊరికే గిట్లనే అంటావు అని అంటారు. నాకైతే కోపం వస్తుంది. ఎందుకంటే అసలు చాలా రోజుల నుండి పోషమ్మ అట్లా స్కూల్కి వెళ్ళలేదు, మళ్ళీ లాస్ట్ మినిట్లో కూడా మళ్ళీ ఇట్లా డుమ్మా కొడితే ఎట్లా అని అయితే నాకు ప్రాబ్లం. నాకు అంటే స్కూల్లో ఎట్లా అంటే స్టడీ ఎట్లా మనం వెళ్తేనే బెటర్ కదా అట్లా నేను అనుకుంటా, కానీ ఆయననేమో అట్లా చేస్తూ ఉంటాడు. ఇక మేమైతే కరీంనగర్కి వెళ్తున్నాము ఇంటి దగ్గర నుంచి, మాకు పని ఉండే వద్దు అని అంటే అసలు ఆయన అయితే వినలే. ఇక మేమైతే కరీంనగర్కి వెళ్తున్నాము. ఇలా కంటిన్యూ చేసి చూడండి. బండి అరిస్తే అది ఆఫ్ అవుతుంది, బండి ఆఫ్ అయింది. మేమైతే కరీంనగర్కి వెళ్తున్నాం. కానీ ఒక మిస్టేక్ ఏంటంటే రామ్ అయితే హెల్మెట్ పెట్టుకోలేదు. వెళ్ళి కరీంనగర్ కానీ ఎటైనా బయటికి వెళ్ళే ప్రతి ఒక్కరైతే హెల్మెట్ లేకుండానైతే వెళ్ళకండి. ఎందుకంటే మనం మంచిగా వెళ్ళినా మనకు వచ్చే ఎదురుగా వచ్చే వాళ్ళన్నా మంచిగా రావాలి కదా. సో కేర్. కరీంనగర్ అయితే ఒకప్పుడు మేము కాలేజ్ చేసినప్పటికి ఇప్పటికైతే చాలా చేంజ్ ఉంది. మళ్ళీ ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత కరీంనగర్కి ఎప్పుడో ఒకసారి వెళ్తున్నాం కాబట్టి కరీంనగర్లో ఏది ఏంటో తెలియట్లేదు, ఎక్కడ ఏ షాప్ అవుతుందో తెలియదు, అంతా మొత్తం చేంజ్ అయిపోయింది. షాపింగ్ మాల్స్ కానీ ఇంకా అక్కడ రోడ్స్ కానీ చాలా అంటే చాలా చేంజ్ అయినాయి. ఇంకో ఒకప్పుడు కార్లు అంటే ఎప్పుడో ఒకటి వచ్చేది, ఇప్పుడు చూడండి ఎన్ని కార్స్ ఉన్నాయి. గీతా భవన్ దగ్గరికి అయితే వచ్చేసినాం. గీతా భవన్ దగ్గర కూడా చాలా చేంజ్ అయింది. అప్పుడు గీతా భవన్ దగ్గర ఇట్లా ఇదంతా ఏం లేకుండే, ఇప్పుడైతే అది ఇందిరమ్మ బొమ్మ స్టాట్యూ అవన్నీ చూడండి, అసలు టోటల్ చేంజ్ అయిపోయింది. అప్పుడున్న షాప్స్ ఏం లేవు, ఇప్పుడు అన్నీ కొత్త షాప్స్ ఇంకా ఆల్టరేషన్ చేసినాయి. అప్పటికంటే ఇప్పుడు మొత్తం ఒక సిటీ లాగానైతే అయిపోయింది. నిజంగా నేనైతే అన్నీ టెన్ ఇయర్స్ అంటే ఇంటర్ డిగ్రీ పీజీ కూడా అయిపోయింది. తర్వాత జాబ్ చేసిన ఒక దగ్గర దగ్గర ఒక టెన్ ఇయర్స్ వరకు కరీంనగర్లో మెదిలిన, కరీంనగర్లో అప్ అండ్ డౌన్ చేసిన. కానీ అప్పటికిప్పటికి అంత చేంజ్, ఎక్కడేమున్నదో తెలుస్తలేదు అన్న షాప్. నేనైతే కరీంనగర్కి వెళ్ళినప్పుడల్లా ఏదో కొత్తగా వెళ్తున్నట్టు అన్ని షాప్స్ ఇటు అటు చూసుకుంటూ వెళ్తున్నా చిన్న పిల్లగా. అంత చేంజ్ అయిపోయింది. ఇక బ్యాంక్ దగ్గరనైతే వర్క్ ఉంటే బ్యాంకులకు అయితే వెళ్ళి మళ్ళీ బయటకు వెళ్ళేసరికి వర్షం చూడండి ఎంత వర్షం పడుతుందో. ఇక బయట బైక్ పెట్టి అయితే ఉన్నాము, ఎందుకంటే అంత వర్షం పడుతుంది. ఇదేంది ఇక్కడ గ్రీనరీ ఉంది అనుకుంటున్నారా? మేము వెళ్ళే ఊరు సైడ్ ఇక్కడ మెయిన్ రోడ్ సైడ్ ఉంది. ఇక తర్వాత అయితే ఒక మెడికల్ షాప్ దగ్గరనైతే ఆగినాము. మెడికల్ షాప్ దగ్గర కొంచెం వర్క్ ఉండే. ఇదేంటంటే సివిల్ హాస్పిటల్, సివిల్ హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చినాము. ఒక చిన్న పని ఉంటే అక్కడనైతే తమ్ముడు అయితే వర్క్ చేస్తాడు మెడికల్ షాప్లో. ఇక అప్పటి వరకు అయితే ఫుల్ ఎండ కొట్టింది, ఫుల్ చెమటలు. ఇక ఇప్పుడైతే ఇక కొంచెం ఎండ మళ్ళీ ఎట్లా కొడుతుందో చూడండి. ఇక సివిల్ హాస్పిటల్ దగ్గరనైతే ఎంత రష్ అవుతుందో నిజంగా. ఒకప్పుడు కార్లు ఎప్పుడో ఒకటి వెళ్ళేది, మంచిగా దాటడానికి కూడా బాగుంది, అంటే కన్వీనియంట్గా ఉంటుండే.
ఐదు వందలు మూడు వేలు కడితే లాస్ట్ దాకా ఉంటుందేమో కాదురా.
ఇప్పుడు అట్లా కాదు, సిగ్నల్స్ పడితే ఆ గ్యాప్లోనే దాటాల్సి వస్తుంది.
ఐదు వందలు మూడు వేలు కడితే మొత్తం ఫ్రీ ఉంటుందేమో కదా.
దాదాపు మనుషులు ఎంత ఉన్నారో వాటికి తగ్గట్టు వెహికల్స్ అయినాయి. అంతే, ఎంతమంది మనుషులు ఉంటే అన్ని వెహికల్స్ అయినాయి. కరీంనగర్ అయితే చాలా బిజీ అయిపోయింది. ఇక మేమైతే ఇంటికి రిటర్న్ అయ్యాము. ఎండనైతే ఫుల్ ఉండే, ఎండగొట్టి ఎండగొట్టి మబ్బు పడి వర్షం పడ్డది. ఇక కరీంనగర్కి వెళ్ళి వస్తున్నాం కదా అని అయితే అవైతే తీసుకొని వస్తున్నాం. వీడియో ఇప్పటి వరకు అయితే వీడియో ఎండింగ్ వరకు చూసిర్రు కదా, చూసిర్రు కదా, చాలా thanks అండి. ఇట్లనే రెగ్యులర్గా నా వీడియో చూస్తూ నాకైతే సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇంకా ఈ రోజులలోనైతే ఎండాకాలం వర్షాకాలం వర్షాకాలం ఎండాకాలం అయితే అవుతుంది. ఎప్పుడు అప్పుడు మధ్యాహ్నం దాకా ఫుల్ ఎండ కొట్టినా కూడా సాయంత్రం అయ్యేసరికి అయితే అంటే ఏదో ఒక టైంలో అయితే వర్షం వచ్చిపోతుంది. ఆ వర్షం చిన్నగా ఇంత అంత కాదు, ఎట్లా అంటే వర్షాకాలం వల్లనే వేసిపోతుంది. దీనివల్ల నష్టం ఎవరికి తెలుసా? మెయిన్ అయితే రైతులకి. ఎందుకంటే వాళ్ళు తృప్తిగా తినలేరు, తృప్తిగా వండలేరు. వర్షం వస్తుంటే వాళ్ళ లోపల భయం ఎట్లుంటుందంటే, అయ్యో నా వడ్లు ఆడబోతున్నాయి, నా వియ్య ఈ పొలం పంట చేతికి వచ్చింది ఖరాబ్ అవుతుంది, వడ్లు రాలిపోతే మిషన్ అత్తే కొయ్యడానికి వీలు కాదు. వరి కోతకున్న ప్రాబ్లమ్స్ ఎట్లుంటాయంటే, ఇప్పుడు కోసేటి ఏమో అమ్మ నాకు మిషన్ రాదు, ఈ వర్షం బురద వల్ల మిషన్ అలా తిరగదు కదా దిగబడుతుంది అనే బాధ. వడ్లు కోసి కుప్పబడ్డోళ్ళు ఏమో మొలకలు వస్తే అవ్వో అన్నీ తడిచిపోతున్నాయి అనే బాధ. ఇంకా అటు ఇటు కాకుండా కొంచెం ఇంకా కోత పారు మీద ఉన్నాయి అయితే అవన్నీ వడ్లన్నీ ఖరాబ్ అయిపోతాయి అంట వర్షానికి. ఇక నిజంగా వర్షాన్ని కాలం వర్షాకాలం ఇట్లా అవుతుంది. ఎందుకంటే కావాలన్నప్పుడు అయితే వర్షం పడాయి, మనం వద్దు ఇక పంట చేతికి వచ్చింది అనే టైంలో అయితే వర్షం అయితే పడుతుంది. ఇంకోటి ఏంటంటే రైతే రాజు అని అంటారు. రాజు ఎక్కడున్నాడు? అది దేవుని రూపంలో రాజు కాస్త ఏదో అవుతుంది. వాళ్ళు నోటికి అందిన బుక్కనైతే నేలపాలు చేసినట్టు చేస్తాడు ఒక్కొక్కసారి వానదేవుడు అయితే, అట్లా నడుస్తుంది.
ఇంకా మన ఛానల్కి అయితే సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ అయితే చాలా చాలా thanks. లైవ్లో కూడా చాలామంది రెగ్యులర్గా మన లైవ్కి వచ్చి నా లైవ్కి అయితే సపోర్ట్ చేస్తున్నారు. నిజంగా రియల్లీ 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 thanks. ఎందుకంటే మధ్యలో లైవ్ పెట్టడానికి అయితే వీలు కాలేదు, పెట్టట్లేదు. కానీ పెడతా, కంప్లీట్ ఆపేయను, పెడతా. ఎందుకో నిన్న అంటే టూ డేస్లో కొంచెం టూ త్రీ డేస్ గ్యాప్ తర్వాత మళ్ళీ లైవ్ పెడితే అసలు ఎవరు మనకు రెగ్యులర్గా వచ్చే వాళ్ళు అయితే ఎవరు లైవ్కు రాలేదు. మరి ఎందుకో ఏమో తెలియదు, వాళ్ళకి నోటిఫికేషన్ వెళ్తుందా లేక నోటిఫికేషన్ అనేది వెళ్ళట్లేదా తెలియదు. ఎందుకంటే రెగ్యులర్గా నేను వీడియో అంటే లైవ్ పెట్టుడు స్టార్ట్ చేయగానే ఒక వన్ టూ మినిట్స్లో వచ్చేసేటోళ్ళు. కానీ ఇప్పుడైతే అట్లా ఏం జరగట్లేదు, నోటిఫికేషన్ ఏమన్నా వెళ్ళట్లేదేమో. కానీ అందరైతే సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. అందరికీ always keep smiling. Okay, bye bye. Like కొట్టడం అయితే మర్చిపోకండి, ఓకేనా? బాయ్.